మాసాపేట్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మడిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం మాసాపేట్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మడిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదుపరి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించి టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబుతో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మడిపల్లి రాంప్రసాద్ రెడ్డి. మాసాపేట్ తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని గజమాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం అక్కడి నుండి ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ ఎన్నికల ప్రచారం పండుగ వాతావరణంలో కొనసాగింది. ఈ సందర్భంగా మడిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ మాసాపేటలోని ఒకటి, రెండు, మూడు, నాలుగు వార్డులలో ఎన్నికల ప్రచారం చేపట్టామన్నారు. రానున్న ఎన్నికలలో ప్రతి టీడీపీ కార్యకర్తలు కసిగా పనిచేసి మన తెలుగుదేశం పార్టీ రాయచోటి రాజంపేట్ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని తీరని తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు పిలుపునిచ్చారు.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన నేను సోదరులు సుగాసి బాబు ప్రసాద్ బాబు గారితో కలిసి మాసాపేట పరిధిలోని ఒకటి రెండు వార్డులలో ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో ఇక్కడ మీ అందరూ ఇక్కడికి విచ్చేశారు. ముఖ్యంగా ఈరోజు రాయచోట్లో అలాగే రాజంపేటలో రెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులమైన మండిపల్లి రాంప్రసాద్ అని నేను, అలాగే సుగవాసి సుబ్రహ్మణ్యం గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడం జరిగింది. సోదరులారా, ఒకటే గమనించండి, గత నలభై రోజుల నుంచి ఈ నియోజకవర్గంలో పర్యటిస్తున్నాం. బ్రహ్మాండంగా ఎక్కడ చూసినా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనపై విపరీతమైన ద్వేషము, పగ ఉంది ప్రజలకు. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి ఏ విధమైన అభివృద్ధి లేదు. అభివృద్ధి పక్కన పెడితే ఎక్కడ చూసినా దాడులు, దౌర్జన్యాలు జరిగాయి ఐదు సంవత్సరాల్లో. ఈరోజు ఎలాగైనా ఈ ప్రభుత్వాన్ని దించాలి, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని మరొక్కసారి చేస్తే మన బిడ్డల భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగుంటుందని ప్రతి ఒక్క ప్రజల మనసులో ఉంది. అది జరగాలంటే తప్పకుండా శ్రీ టీడీపీ శ్రేణులంతా డోర్ టు డోర్ వెళ్ళాలి. ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్ర భవిష్యత్తు అలాగే మన రాయచోటి భవిష్యత్తు బాగుంటుందో ఆ విధంగా మనం ప్రజలకు చెప్తే తప్పకుండా విజయం మన వైపునే ఉంటుందని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు ఒక సువర్ణ కాలం, మా రెండు కుటుంబాలు కలిసి ఇక్కడ రాయచోట్ల నేను, అక్కడ సోదరుడు సుబ్రహ్మణ్యం గారు పోటీ చేయుచున్నాము. అలాగే ఎంపీ అభ్యర్థిగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మా ముగ్గురిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నాతో పాటు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సుభాష్ సుబ్రహ్మణ్యం గారికి, విద్యాధర్ గారికి, అలాగే మాసాపేట నుంచి వచ్చిన పెద్దలందరికీ, రాయచోటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా రాయచోటి నియోజకవర్గం నుంచి రాంప్రసాద్ రెడ్డి గారు, రాజంపేట నియోజకవర్గం నుంచి బాలసుబ్రహ్మణ్యం గారు పోటీ చేస్తున్నారు. రెండు కుటుంబాల రాజకీయం కానీ, వాళ్లకు ప్రజలలో ఉండే కమిట్మెంట్ కానీ మీకు అందరికీ కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ప్రజల పక్షాన ప్రజల పక్షాన నిలబడి పోరాడడానికి రెండు కుటుంబాలు ఎప్పుడూ ముందుంటాయి. వీళ్ళకు తోడుగా దాదాపు పదహైదేళ్ల నుంచి ఎంతో కష్ట నష్టాలు మోస్తున్న తెలుగుదేశం పార్టీ సైనికులు వెంటనే వెంటనే ఉన్నారు. ఈరోజు రాయచోటి మున్సిపాలిటీలోని ఒకటి, రెండు, ముప్పై నాలుగు వార్డులలో మేము ప్రచారం చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. ప్రజలందరూ దయచేసి ఈసారి రాయచోటి, రాజంపేట నియోజకవర్గాల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి, అలాగే ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారికి తప్పకుండా ఓటేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.